హిందూ పురాణాల్లో త్రిమూర్తుల్ని సృష్టి, స్థితి, లయ కారకుల్లాగా చెప్తారు. అలాంటి త్రిమూర్తులు ముగ్గురు ఒకే చోట కొలువై ఉన్నటువంటి క్షేత్రం త్రయంబకేశ్వరం. ఈ క్షేత్రంలో ఉండే శివలింగం మూడు ముఖాల్ని కలిగి ఉండి చూడ్డానికి మెస్మరైజింగ్గా ఉంటుంది. అంతేకాదు, ఈ శివలింగం కింద ఉండేటువంటి మిస్టీరియస్ అండ్ గ్రౌండ్ వాటర్ కూడా ఎన్నో అంతుచిక్కని రహస్యాల్ని తనలో దాచుకుంది. ఇవే కాకుండా త్రయంబకేశ్వర ఆలయంలో మరెన్నో అన్నోన్ మిస్టరీస్ ఉన్నాయి. వాటి గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఆలయ విశిష్టత. త్రయంబకేశ్వర్ టెంపుల్ త్రయంబక్ పట్టణంలో ఒక పురాతనమైనటువంటి హిందూ దేవాలయం. ఇది మహారాష్ట్రలోని నాసిక్ పట్టణానికి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక శివుడి దేవాలయం. త్రయంబకేశ్వర ఆలయం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి. అయితే మిగిలిన జ్యోతిర్లింగాలతో పోలిస్తే ఈ ఆలయ లింగానికి ఎంతో విశిష్టత ఉంది. ఎందుకంటే ఇక్కడ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కొలువై ఉన్నటువంటి క్షేత్రం కాబట్టి దీన్ని త్రయంబకం అని పిలుస్తారు. వీరితో పాటుగా సాక్షాత్తు ఆ ఆదిపరాశక్తి కూడా ఇక్కడ కొలువై ఉంది అని చెప్తారు. అలాగే ముప్పై మూడు కోట్ల దేవతలు ఇక్కడ కొలువై ఉన్నారని నమ్ముతారు. అందుకే ఈ లింగాన్ని పూజించిన వాళ్ళు ముక్కోటి దేవతల్ని ఒకేసారి పూజించినట్టుగా భావించి మోక్షాన్ని పొందుతారు అని నమ్ముతారు. త్రయంబకేశ్వరుడు అంటే పరమశివుడు అనే అర్థం వస్తుంది. ఇక్కడ త్రయం అంటే ముగ్గురు, అలాగే అంబక అంటే నేత్రము అని అర్థం. త్రయంబక అంటే మూడు నేత్రాలు గల దేవుడు అనే అర్థం ఉంటుంది. సూర్యుడు, చంద్రుడు, అగ్ని యొక్క మూడు ప్రతిరూపాలు మూడు నేత్రాలుగా కలిగిన దేవుడే ఈ త్రయంబకేశ్వరుడు. ఈ ఆలయం బ్రహ్మగిరి, నీలగిరి మరియు కాలగిరి అనే మూడు కొండల మధ్య ఉంది. ఈ ఆలయంలో శివుడు, విష్ణువు మరియు బ్రహ్మను సూచించేటువంటి మూడు లింగాలు ఉంటాయి. ఇంకా ఇక్కడ బిల్వతీర్థం, విశ్వనం తీర్థం మరియు ముకుంద తీర్థం అనే మూడు తీర్థాలు కూడా ఉన్నాయి. గోదావరి నదికి మూలమైనటువంటి పవిత్రమైన త్రయంబక తీర్థం పేరు మీదుగా ఈ ఆలయానికి ఆ పేరొచ్చింది. ఈ నదిని తరచుగా దక్షిణ గంగ అని కూడా పిలుస్తారు. ఇది భారతదేశంలోనే రెండో పొడవైన నది. ఈ ప్రదేశంలో శివుడు, బ్రహ్మ, విష్ణువు ముగ్గురు పానవట్టం లోపల మూడు లింగాకారాల్లో దర్శనమిస్తారు. అందుకే దీన్ని త్రయంబకం అంటారు. గర్భగుడిలో ఉండేటువంటి శివలింగం భూమికి కొంత దిగువలో ఉంటుంది. దాని నుండి నిరంతరం నీటి ఊట ఊరుతూ ఉంటుంది. అది దేవాలయం పక్కన కుశావర్తనం అనే సరోవరంలో కలుస్తూ ఉంటుంది. దీనిలో స్నానం చేయడం వల్ల సర్వ పాపాలు, రోగాలు పోతాయి అని భక్తుల విశ్వాసం. ఇక తరువాత పురాణ ఇతిహాసం.
శివపురాణం ప్రకారం ఒకప్పుడు బ్రహ్మ విష్ణువులిద్దరూ సృష్టి యొక్క ఆధిపత్యం విషయంలో గొడవపడతారు. అదే సమయంలో వాళ్ళని పరీక్షించడానికి శివుడు ఒక అంతులేని కాంతి స్తంభంలాగా, జ్యోతిర్లింగంలాగా మూడు లోకాల్ని చీల్చుకుని వస్తాడు. బ్రహ్మ విష్ణువులు తమ డామినేషన్ని ప్రూవ్ చేసుకోవడానికి ఆ కాంతికి ఎండింగ్ ఎక్కడుందో కనుక్కోవాలి అని నిర్ణయించుకుంటారు. అందుకోసం బ్రహ్మ హంసరూపాన్ని ధరించి స్తంభం పైభాగాన్ని వెతకడానికి వెళ్తాడు. ఇక విష్ణువేమో వరాహ రూపాన్ని ధరించి స్తంభం కింది భాగాన్ని వెతకడానికి వెళ్తాడు. బ్రహ్మ సగం వరకు వెళ్ళి తిరిగి వచ్చి ఎండింగ్ని కనుక్కున్నట్టు అబద్ధం చెప్తాడు. కానీ విష్ణువు మాత్రం తన ఓటమిని అంగీకరిస్తాడు. అప్పుడు శివుడు ఆ పిల్లర్ మీద ఒక లింగ రూపంలో ఆవిర్భవిస్తాడు. ఈ సృష్టి ఉన్నంతకాలం విష్ణువు పూజించబడతాడు అని చెప్పి వరమిస్తాడు. అలాగే అబద్ధం చెప్పినందుకు బ్రహ్మ మాత్రం ఎవ్వరి చేత పూజించబడ్డు అని చెప్పి శపిస్తాడు. దీంతో కోపగించుకున్నటువంటి బ్రహ్మ లింగ రూపంలో ఈ భూమి మీదకి నెట్టబడతావు అని, సహ్యాద్రి పర్వతం వద్ద ఆ రూపంలో ఉండవలసి ఉంటుంది అని శివుడికి ప్రతిశాపాన్ని ఇస్తాడు. ఈ విధంగా లింగ రూపంలో సహ్యాద్రి శ్రేణుల వద్ద ఉద్భవించి త్రయంబకాన్ని తన నివాసంగా చేసుకుంటాడు శివుడు. జ్యోతిర్లింగం అనేది ఒక పార్షియల్ రియాలిటీ. శివుడు అందులో పాక్షికంగా కనిపిస్తాడు. ఆ విధంగా శివుడు మండుతున్న కాంతి స్తంభంలాగా ఈ జ్యోతిర్లింగంలో కనిపిస్తాడు. వాస్తవానికి అరవై నాలుగు జ్యోతిర్లింగాలు ఉన్నప్పటికీ వాటిలో పన్నెండు మాత్రమే అత్యంత పవిత్రమైనవిగా పరిగణించబడతాయి. ఈ పన్నెండు జ్యోతిర్లింగ క్షేత్రాల్లో త్రయంబకేశ్వర్ కూడా ఒకటి. తర్వాత స్థల పురాణం గురించి తెలుసుకుందాం. సత్యయుగంలో ఈ ప్రదేశమంతా మునులు, సాధువులు వంటి వారికి నివాస ప్రాంతంలాగా ఉండేది. సప్త ఋషుల్లో ఒకరైన గౌతమ్ మహర్షి తన భార్య అహల్యతో కలిసి ఇక్కడే నివసిస్తూ ఉండేవాళ్ళు. వీరి ఆశ్రమంలో ఎంతోమంది ఋషులు ఆశ్రయం పొందేవారు. ఒకానొక సమయంలో ఇరవై నాలుగు ఏళ్ల పాటు ఈ ప్రదేశమంతా కరువు కాటకాలతో అల్లాడిపోయింది. తినడానికి తిండి లేక, తాగడానికి నీళ్లు లేక ఋషులందరూ ఆకలితో అలమటించారు. ఇదంతా చూసి తట్టుకోలేక గౌతమ్ మహర్షి తన తపోశక్తినంతా ధారపోసి ఒక సరస్సుని సృష్టించాడు. ఆ నీటితో పంటలు పండించి వారి ఆకలిని తీర్చాడు. గౌతముడి గొప్ప మనస్సుకి సంతోషించి వరుణదేవుడు సకాలంలో వానల్ని కురిసేలాగా చేస్తాడు. అహల్యతో పాటు మిగిలిన ఋషిపత్నులందరూ కూడా ఆ సరస్సులో నీటిని ఉపయోగించుకునేవాళ్ళు. కరువు బారి నుండి ఋషుల్ని కాపాడి వాళ్ళందరికీ ఆహారాన్ని అందించినందుకు గాను వారి యొక్క ఆశీర్వాదం గౌతమ ఋషి యొక్క పుణ్యాన్ని ఇంకా పెంచింది. గౌతముడు చేస్తున్న ఈ గొప్ప కార్యం వల్ల ఆయన ప్రతిష్ట కూడా పెరిగి తన పదవికి ఎంత ముప్పొస్తుందో అని స్వర్గంలో ఉన్న ఇంద్రుడు భయపడిపోయాడు.
వెంటనే ఒక మాయా ఆవుని సృష్టించి గౌతముని పొలాల్లోకి వదులుతాడు. పంటని నాశనం చేస్తున్న ఆ ఆవును బెదిరించడానికి గౌతముడు ఒక దర్భని విసురుతాడు. వెంటనే ఆ మాయా ఆవు చనిపోతుంది. దీంతో గౌతముడికి గోహత్యా పాతకం పట్టుకుంటుంది. దాని నుండి ఎలా విముక్తి పొందాలో తెలియక సతమతమవుతూ ఉంటే పరమేశ్వరుణ్ణి ప్రార్థించి ఆయన జటాజూటంలో ఉన్న గంగను రప్పించి ఆ గంగలో స్నానం చేస్తే ఈ పాపం తొలగిపోతుంది అని ఋషులు చెప్తారు. వాళ్ళు చెప్పినట్టే గౌతముడు బ్రహ్మగిరి శిఖరం మీద వెయ్యి సంవత్సరాలు తపస్సు చేస్తాడు. అతడి తపస్సుకి మెచ్చి శివుడు గంగానదినిస్తాడు. ఇదే కథని మరో పురాణం ఇంకో విధంగా చెప్తుంది. గౌతముడి పుణ్యాన్ని చూసి తట్టుకోలేక కొంతమంది ఋషులే ఆ మాయా ఆవుని సృష్టించారు అని చెప్తారు. రీజన్ ఏదైనా సరే గౌతమ మహర్షి శివుడి గురించి తపస్సు చేశాడు అనేది మాత్రం నిజం. ఇక గౌతముడి తపస్సుకు మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై గంగని వదలాలి అని నిర్ణయించుకుంటాడు. కానీ గంగానది మాత్రం శివుడితో విడిపోవడానికి సిద్ధంగా లేదు. అది ఆయనకు అంతగా నచ్చలేదు. కాబట్టి వెంటనే బ్రహ్మగిరి శిఖరం మీద తాండవ నృత్యాన్ని చేసి అక్కడ తన జటాజూటాన్ని విసిరిగొట్టాడు. ఈ చర్యకు భయపడిన గంగ బ్రహ్మగిరి పర్వతం మీద పడుతుంది. అక్కడి నుండి ప్రవహిస్తూ కిందకొస్తుంది. దీన్నే గౌతమి లేదా గోదావరి అనే పేరుతో పిలుస్తారు. తర్వాత త్రయంబక తీర్థంలో గంగ దర్శనమిచ్చింది. మహర్షి ఆమెను ఎంతగానో ప్రశంసించాడు. కానీ ఆమె ఆ పర్వతం మీద వివిధ ప్రదేశాల్లో కనిపించి కొద్ది దూరం తర్వాత కోపంతో అదృశ్యమైపోతుంది. మళ్ళీ గంగాద్వారం, వరాహ తీర్థం, రామలక్ష్మణ తీర్థం, గంగాసాగర్ తీర్థాల్లో గంగ దర్శనమిస్తుంది. ఇలా ఒకచోటని కాకుండా రకరకాల వంపులు తిరుగుతూ గంగ ప్రవహిస్తూ ఉంది. కానీ గౌతమ మహర్షి మాత్రం ఆ నదిలో స్నానం చేయలేకపోతాడు. ఏం చేయాలో తెలియని గౌతమ మహర్షి ఒక దర్భపుల్లం తీసుకుని మంత్రించి ఆ నీటి చుట్టూ తిప్పి అందులో వదులుతాడు. ఆ ప్రవాహం అప్పుడు అక్కడే నిలిచిపోతుంది. ఆ తీర్థానికి కుశావర్త అనే పేరు వస్తుంది. ఈ కుశావర్తనం నుండే గోదావరి నది సముద్రంలో కలుస్తుంది. ఇక్కడ కుశ అంటే దర్భ, వర్తం అంటే తీర్థం అని అర్థం. ఈ తీర్థంలో స్నానం చేసిన తరువాతే గౌతమ మహర్షికి గోవును చంపిన పాపం నశించింది. తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది ఆర్కిటెక్చరల్ మార్వెల్ గురించి. త్రయంబకేశ్వర్ ఆలయ సాంప్రదాయం హిందూ దేవాలయ నిర్మాణానికి ఒక చక్కటి ఉదాహరణ. ఇందులో అందమైన రాతి శిల్పాలు, అలాగే సాంప్రదాయ నాగర శైలికి చెందినటువంటి శిఖరాలు ఉంటాయి. ఆలయ వాస్తుశిల్పం పురాతన హిందూ హస్తకళ యొక్క గొప్పతనాన్ని ప్రతిబింబిస్తుంది. ఇది గత యుగం యొక్క కళా నైపుణ్యం మరియు నిర్మాణ నైపుణ్యానికి నిదర్శనం అని చెప్పాలి. ఈ ఆలయం మొత్తం కూడా నల్లరాతితో నిర్మించబడింది. ఈ ఆలయం హేమంత్ పంతి శైలికి చెందినటువంటి నిర్మాణం. ఆలయం చుట్టూ నిర్మాణం లోపలి వైపు చతురస్రాకారంగాను బయటి వైపు నక్షత్రాకారంగాను ఉంటుంది. ఇంకా వివిధ దేవతలు మరియు పౌరాణిక వ్యక్తుల్ని వర్ణించే శిల్పాలతో అలంకరించబడింది. ఆలయ ప్రధాన ద్వారాన్ని మహాద్వార అని పిలుస్తారు. ఇది అనేక శిల్పాలు మరియు డిజైన్లను కలిగి ఉన్నటువంటి ఒక భారీ నిర్మాణం. ఇక తరువాత చారిత్రక ప్రాముఖ్యత. త్రయంబకేశ్వర్ ఆలయ చరిత్ర అనేక పురాణాలు మరియు చారిత్రక కథనాలతో ముడిపడి ఉంది. పూర్వపు ఆలయ విశేషాలు ఎక్కువగా తెలియకపోయినా సరే ఇప్పటికీ ఆలయాన్ని మాత్రం పద్దెనిమిదో శతాబ్దానికి చెందిన మరాఠా పాలకుడు నానాసాహెబ్ పేష్వా చేత నిర్మించబడింది అని నమ్ముతారు. క్రీస్తు శకం పదిహేడు వందల ముప్పయో సంవత్సరంలో ఛత్రపతి శివాజీ సైన్యాధిపతి అయిన బాజీరావు పేష్వా నిర్మించినట్టు శాసనాల ద్వారా తెలుస్తోంది. ఇకపోతే పౌరాణిక ప్రాముఖ్యత చూస్తే పురాణాలని బట్టి నాసిక్, త్రయంబకేశ్వరం ప్రాంతాల్లో చతుర్యుగాలకు సంబంధించినటువంటి ఆనవాళ్లున్నాయి. ఈ ఆలయం సత్యయుగానికి చెందిందిగా చెప్తారు. త్రేతాయుగంలో శ్రీరాముడు తన భార్య సీత మరియు సోదరుడు లక్ష్మణుడితో కలిసి పద్నాలుగు సంవత్సరాల వనవాస సమయంలో నివసించినటువంటి పంచవటి ఈ నాసిక్ సమీపంలో ఉంది అని చెప్తారు. అలాగే లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోసిన ప్రదేశం కూడా ఇదే. అందుకే ఈ ప్రాంతానికి నాసిక అనే పేరు వచ్చింది. కాలక్రమేణా అదే నాసిక్గా మారింది. ఇంకా రావణాసురుడు సీతమ్మని అపహరించిన ప్రదేశం కూడా ఇదేనని చెప్తారు. అంతేకాదు, ఆంజనేయుడి జన్మస్థలమైన అంజనేరి పర్వతం ఈ త్రయంబకేశ్వర్ నుండి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ద్వాపర యుగంలో పాండవులు ఈ త్రయంబకేశ్వరుని పూజించినట్లు కొన్ని ఆధారాలు చెప్తున్నాయి. కేవలం పూజించడమే కాదు, వజ్రాలు, పచ్చలు, కెంపులు పొదగబడినటువంటి కిరీటాన్ని ఇక్కడి స్వామివారికి బహూకరించారు. ఈ కిరీటంలో అత్యంత విలువైన నాసిక్ వజ్రం కూడా పొదగబడి ఉంది. తరువాత ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. ఈ ఆలయం యొక్క మూలాలు పురాతన హిందూ ఇతిహాసాలు మరియు గ్రంథాలకు అనుసంధానం చేస్తూ చాలా లోతుగా ఉంటాయి. ఆలయానికి సంబంధించిన అత్యంత ముఖ్యమైన చారిత్రక సంఘటనల్లో ఒకటి నాసిక్లో జరిగేటువంటి కుంభమేళా. ఇది ప్రపంచంలోని అతిపెద్ద ఆధ్యాత్మిక సమావేశాల్లో ఒకటి. ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒకసారి నాసిక్ నగరం ఈ భారీ ఉత్సవానికి కేంద్రంగా మారుతుంది. ఆధ్యాత్మిక శుద్ధి మరియు మోక్షాన్ని కోరుతూ భారతదేశం మరియు విదేశాల నుండి భక్తులు గోదావరి నదిలో పుణ్యస్నానాన్ని చేయడానికి తరలి వస్తారు. ఈ సమయంలో త్రయంబకేశ్వర ఆలయమే ఈ కుంభమేళాకు కేంద్ర బిందువుగా మారుతుంది. ఈ కుంభమేళా కోసం ఎక్కడెక్కడి నుండో భక్తులు, శివుడి ఉపాసకులు, నాగసాధువులు, అఘోరాలు వస్తారు. వాళ్ళంతా కూడా ఇక్కడ పవిత్ర గోదావరిలో స్నానమాచరించి త్రయంబకేశ్వరుణ్ణి దర్శించుకుంటారు. పరమ పవిత్రమైన ఈ ఆలయాన్ని సందర్శించడం ద్వారా వాళ్ళు చేసినటువంటి పాపాలకు విముక్తి లభిస్తుంది అని నమ్ముతారు.
తర్వాత ఆలయ రహస్యాలు. ఈ ఆలయ విషయానికి వస్తే ఎన్నో రహస్యాలు, మరెన్నో అంతుచిక్కని విశేషాలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. త్రయంబకేశ్వర ఆలయం బ్రహ్మగిరి పర్వత పాదాల దగ్గర ఉంది. ఇది గోదావరి, సరస్వతి మరియు కుశావర్త అనే మూడు పవిత్ర నదుల యొక్క కలయిక. అలాగే ఇక్కడి శివలింగం త్రిమూర్తులకు ప్రాతినిధ్యాన్ని వహిస్తున్నందున ఇది ప్రత్యేకమైందని చెప్తారు. ఇక్కడి జ్యోతిర్లింగంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ప్రతిరూపాలు మూడు కలిసి ఒకే లింగంలాగా ఏర్పడతాయి. ఇలాంటి మూడు ముఖాలు కలిగినటువంటి అరుదైన శివలింగం ప్రపంచంలో మరెక్కడా లేదు. ఈ ఆలయం పరమశివుడి యొక్క పవిత్ర నివాసం అని నమ్ముతారు. త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం శివుడి యొక్క శాశ్వత శక్తిని ప్రతిబింబిస్తుంది. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఇక్కడి లింగం తన రూపాన్ని మార్చుతుంది అని నమ్ముతారు. ఆలయ గర్భగుడిలో శివలింగం కింద ఒక రహస్యమైన భూగర్భ జలం దాగుంది. ఈ జలం గోదావరి నదిలో కలిసే ముందు లింగం మీదుగా ప్రవహిస్తుంది అని, జ్యోతిర్లింగాన్ని తాకిన తరువాత ఆ నీరు పవిత్రతను సంతరించుకుంటుంది అని చెప్తారు. సాధారణంగా ప్రతి శివాలయంలో శివలింగానికి ఎదురుగా నందీశ్వరుడు కొలువై ఉంటాడు. కానీ ఇక్కడ మాత్రం నందీశ్వరుడికి ప్రత్యేకమైన మందిరం ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం సీతారాములిద్దరూ వనవాస సమయంలో ఈ త్రయంబకేశ్వర్లో ఉన్నారు. ఆ సమయంలో రాముడు తన పూర్వీకుల ఆత్మలకు విముక్తి కలిగించడానికి పిండదాన్ వేడుకను ఇక్కడ నిర్వహించాడని చెప్తారు. గర్భగుడి లోపలికి అడుగుపెట్టగానే పూర్తి నిశ్శబ్దం ఉంటుంది. ఎటువంటి ప్రతిధ్వనులు ఇక్కడ వినిపించవు. ఇది ఒక అసాధారణమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఆలయ సముదాయంలో ఒక భారీ రాతి స్తంభం ఉంది. దీని ద్వారా కాస్మిక్ ఎనర్జీ ఫ్లో అవుతుందని నమ్మేవాళ్ళు ఉన్నారు. త్రయంబకేశ్వర్ ఆలయం యొక్క పవిత్ర విభూతి హీలింగ్ ప్రాపర్టీస్ని కలిగి ఉంటుందని నమ్ముతారు. ఈ ఆలయంలో ఉండే శివలింగం చుట్టూ ఎప్పుడూ జలం ఊరుతూ ఉండడం వల్ల లింగం క్షీణించడం ప్రారంభించింది. ఇది మానవ సమాజంలో క్షీణిస్తున్నటువంటి స్వభావానికి ప్రతీక అని కూడా చాలామంది నమ్ముతారు. సో చివరిగా చెప్పేది ఏంటంటే త్రయంబకేశ్వర్ ఆలయం కేవలం ఒక ఆధ్యాత్మిక క్షేత్రం మాత్రమే కాదు, ఒక శాశ్వత శక్తికి నిదర్శనం. దీని పురాతన మూలాలు గతానికి సాక్ష్యం మాత్రమే కాదు, ముందు తరాలకు స్ఫూర్తిలా కూడా. ఓవరాల్గా చూస్తే ఈ ఆలయం ఒక పురాణ భాండాగారం, అలాగే అంతకు మించి ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక క్షేత్రం కూడా. సో ఫ్రెండ్స్, ఈ త్రయంబకేశ్వర ఆలయం గురించిన విశేషాలు మీకు నచ్చాయని ఆశిస్తున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe and support INFO GEEKS channel. Thank you for watching this video. Jai Hind.